వర్తలేలే హిమలయ వర్గ నాయకత్వం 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 వర్తలేలే ప్రస్మిక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రోజు అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా కన్వీనర్గా గోలపల్లి నక్కల ఆంజనేయుల్ని నియమించాం అదేవిధంగా వికలాంగుల సంఘము అధ్యక్షులుగా ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా ఎంకే నరసింహులు సునీల్ దాంతోపాటు ఈరోజు ప్రెస్ మీటు అనంతపురంలో నియమించడం ఏదైతే మొన్న జరిగిన ఎన్నికల్లో స్వరా ఎన్నికల్లో మా రాష్ట్ర అధ్యక్షులు వేరుపోగు వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి అన్ని జిల్లాల్లోనూ తిరిగి కష్టపడి పనిచేసి మాదిగల ఓట్లేసి చంద్రబాబును గెలిపియడం జరిగింది ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు మాకి ఒక మాటిచ్చాడు మా అధ్యక్షుడికి ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పిస్తానని చెప్పి నేను మాటిచ్చారు ఎస్సీ వర్గీకరణతో పాటు ఏదైతే ఎన్నికల్లో ఏదైతే మాల మాదిగలకు సమితి స్థానం ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు వాళ్లకు పదహైదు మాకు పదహైదు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసి అశువులు రాసినటువంటి వీరులకు జోగాలు అర్పించుకుంటూ ఈ నెల వచ్చే నెల పదహారో తారీఖున నుంచి హిందూపూర్ నుంచి ఇచ్చాపురి వరకు రథయాత్ర చేయాలని చెప్పని మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోవు వెంకటేశ్వరరావు గారు రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది ఈ తీర్మానం ప్రకారము ఎస్సీ వర్గీకరణ అజెండా మాదిగలకు రావాల్సినటువంటి అన్ని రకాలుగా కూడా మాకు సముచీసా స్థానం కల్పించాలని చెప్పిననేటువంటి నేనేటువంటి డిమాండ్తో మేము ఏదైతే ఇదివరలో పాదయాత్ర చేసినప్పుడు రెండు వేల పన్నెండులో ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారికి ఇందూపూర్ నుంచి పెనగొండ నుంచి మేము మా రాష్ట్ర అధ్యక్షులు వేరుపోకు వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు మడగసీరా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు నేను గుంటిమెది ఓబిలేసుని నేను మా కమిటీ అంతా కూడా అనంతపురం జిల్లా దాటే వరకు చంద్రబాబు నాయుడిగా గారికి సాయ సాయ సహకారాలు అందించాము అందుకే ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు దాదాపుగా ఆయన ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల ఇరవై వేలు ఇరవై ఐదు వేల మందికి మాదికులకి ఉద్యోగ అవకాశం కల్పించినారు కాబట్టి ఇప్పుడే ఆయన కృతజ్ఞత భావంతోనే మా రాష్ట్ర అధ్యక్షుడు ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించి ప్రధానమంత్రి కూడా మొన్న మన తెలంగాణకు వచ్చి మందకృష్ణ మీటింగ్కి వచ్చి అక్కడ కూడా ఆయన పాటించినాడు కాబట్టి మన ముఖ్యమంత్రి సర్వతో ఎస్సీ వర్గీకరణ చేస్తే ఆయనకి మేము మాదికలంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా ఈ ఎస్సీ వర్గీకరణ కోసం చాలా కష్టపడుతున్నారు మా మా ప్లస్లంతా అందుకోసం మాకు ఛాయచక్తుల పోరాడి మా అన్న పెరుగుబాయి వెంకటేష్ గారు ఇందుర వరకు పాదయాత్ర చేస్తున్నాడు అందుకోసం ఆయనకి మేము ఛాయచక్తుల అండదండగా ఉండి నిలిచి ఆయన కోసం ఏదైనా పోరాడి ఆయన మా జిల్లా దాటి మా రాష్ట్రం వరకు ఆయన ఇంత దాటించే వరకు చంపడని మీ కృతజ్ఞతలు తెలుపునైనా మేరకోం వెంకటేశ్వర రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర ప్రధాన కలిసి కుండ్రి దోలేస్ అంటే ఎంఆర్పిఎస్ ఉద్యమాల్లో ఇల్లు మొదట నాయకత్వం వచ్చే నాయకులు నిజంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది దాదాపుగా రాష్ట్రంలో పోయితే ముప్పై సంవత్సరాలను వంటి ఈ ఉద్యమము అంటే మాదిగల వాళ్ళ సమస్యలు పరిష్కారం కోసం ఏబీసీల వర్గీకరణ కోసం చాలా జనము మా మాదికులు పోరాటం చేసి దీన్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు నిజంగా ఈరోజు మళ్ళీ కూడా మన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అంటే ఎస్సీ వర్గీకరణకు మీకు చేస్తామని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు మాట మాట్లాడడం జరిగింది కాబట్టి అయ్యా ఏబీసీ వర్గీకరణ మీరు చేస్తే మా కులం అంటే మాదికులు అంతా కలిసి అహితంగా నీకు నీ కూటమి ప్రభుత్వానికి మేము అండదండలుగా ఎన్నికల్లో మేము సపోర్ట్ చేస్తామనే దాంతో మాట ఇచ్చిన తర్వాత ఇండియా ఎన్డీఏ కూటమి అంటే అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా అంటే ఏబీసీ వర్గీకరణ కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని తీసుకొని పోయి అగలపత్యాన్ని తీసుకొని పోయి ఏబీసీ వర్గీకరణ తీసుకొచ్చాడనే ఆశతో మేము నిజంగా ఆయనకి కృతజ్ఞతలు ఇప్పుడు కూడా మా పార్టీ మా ఎమ్మెల్యే ఎస్సీ ఎమ్మెల్యే ఎంపీల ద్వారా కృతజ్ఞతలు తెలుపు నిజంగా ఈరోజు జగన్ ప్రభుత్వం అంటే ఎస్సీ సబ్ ప్లాంట్ నిధులు రద్దు చేసిందని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా మొన్నమని కూడా ఆయన ఎలక్షన్ల ముందు కూడా చెప్పడం జరిగింది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ సబ్ ల్యాండ్ ఎస్సీ కా ఎస్సీ అంటే ల్యాండ్ డెవలప్మెంట్ కానీ లేదంటే ఎన్ఎస్ఎఫ్టీసీ కానీ లేదంటే గాధి రకరకాలుగా అవన్నీ పథకాలని రద్దయినాయి కాబట్టి దాన్ని మళ్ళీ కూడా పులవర్తించి మళ్ళీ మా ఎస్సీలకి అభివృద్ధి పథంలో నడిపిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మా రాష్ట్ర అధ్యక్షులు కృతజ్ఞత సభ అంటే హిందువుల నుండి సేపటి వరకు ఈ సభను విజయవంతం చేసి ఆయన కృతజ్ఞతలు సభన జయప్రదం చేయవలసిందిగా మమ్మల్ని ఆదేశాల మేరకే మేము ఎన్జిఓ మీటింగ్లో ఈరోజు పాత్రికేయుల మధ్యన ఈ సమావేశం జరిగేందువల్ల ఈ అవకాశం మీ పెద్దరికి ఆ కులాస్తుకి పాత్రికేయులకి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ నిర్ణయించుకుంటాం